ఆ మీటింగులో నేను అట్ట బలిపీఠం ఎక్కుతున్నాను, నాకు ఒక వార్త వచ్చింది. అట్లాగే నాకు ఒకరికి వినపడదు, చెవుడు, తర్వాత నత్తి, మరి అందుకని
నేను ఒక మాట చెప్పాలంటే నాకు వినపడదు, నాకు నత్తి.
ఇక చివరికి రేపు ఆటో పగిలిపోద్ది అనంగా ఈరోజు కళ్ళ ద్వారా మాట్లాడేవాడు. అట్లాగే యాక్సిడెంట్ చేసి ఆటో పగిలిపోయింది.
నమ్ముతారా? నమ్మరు. ఎందుకంటే ఈ ఆటో పల్టీలు కొడుతూ, ఆటో పప్పు పప్పు అయిపోతూ ఇలా జరగటం కానీ మనుషులు కూడా ఎవరు నమ్మట్లా. ఈ అంటే దేవుడు ఒక స్వరం వినపడుతుందండి. ఏమని స్వరం అంటే, నా కుమారుడా నువ్వు నా పని చేస్తే నువ్వు బ్రతుకుతావు, లేకపోతే చస్తావని. అంటే ఆ మాట ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. మీరేదో అనుకోవచ్చు, నీ చెవుడు కదా, నీకు వినపడదు కదా, నీకు వినపడి నత్తి కదా, మీరు అనుకోవచ్చు. ప్రియమైన
నా సాక్షి విన్నారు కదా. మరి నా పదమ కుమారుడు సుధాకరు మిస్సమ్మ, మరి దేవుని సన్నిధిలో వాడు నేను మీటింగులు పెట్టినప్పుడు ప్రార్థనలోకి వచ్చినప్పుడు తాగి మరి ఆ పాకాల కాడే మీటింగ్ పెట్టిన కాడే పాకాల అమ్మడి పండుకుని పడిపోతే అందరు నాకు వచ్చి చెప్పేవాళ్ళు. మరి దాన్ని బట్టి ఆ పిల్లోడిని చాలాసార్లు నేను అడిగాను, అబ్బాయి మరి ఎట్ట పరిస్థితి అంటే నీ మాటలు నాకు చెప్పొద్దని నా మీద కొంచెం తిరుగుబాటుగా మాట్లాడేవాడు. సరే దేవుని సన్ని ప్రార్థన చేస్తే నాకు ఇచ్చిన వాగ్దానం నీ బిడ్డలందరినీ రక్షించుకుంటాను, నీ మనవాళ్ళు మన సంతానాన్ని అందరూ కూడా నా పరిచారకులుగా వాడుకుంటాను వాగ్దానం. తర్వాత 96లో బిడ్డ వివాహము, మరి ఆ వివాహం జరిగినాక వాగ్దానం ప్రకారం తన కుమారుడు ఇస్తాను వాగ్దానం, అతను ఆనంద మనవడు, ఆయనకి రక్షణ కొరకు కూడా ప్రార్థన చేయండి. మరి ఇదిగో అబ్బాయి సాక్ష్యం. మరి ఆ అబ్బాయి రక్షణ పొందటానికి ఆటో నడిపేవాడు, బాగా బాకీలు పల్లి. ఒకసారి మరి నేను గుంటుపల్లిలో మీటింగ్ పెడుతున్న సమయం మొట్టమొదటిసారి ఆ మీటింగులో నేను అట్ట బలిపీఠం ఎక్కుతున్నాను, నాకు ఒక వార్త వచ్చింది. ఈ పిల్లోడు బాకీలు చేసి అక్కడ అత్తగారింటికి వెళ్ళి మందు తాగాడు. మందు తాగి హాస్పిటల్ చేరితే చనిపోయేటట్టు ఉన్నాడు మీ అబ్బాయి, మరి రావాలని చెప్పని ఫోన్ చేశారు నాకు. అప్పుడు నేను ఆ బలిపీఠం మెట్టు ఎక్కాను, దిగేదా పైకి ఎక్కేదా ప్రభు అని అడిగితే ప్రభు చెప్పాడు, నువ్వు పైకి ఎక్కి నా సభ ప్రారంభించు, నీ కొడుకుని బ్రతికేస్తానని వాగ్దానం చేశాడు. అప్పుడు నేను ఆ మీటింగు అయిపోయినాకే నువ్వు వెళ్ళు అన్నాడు. నేను దేవుని సన్నిధిలో ఆ మీటింగ్ జరుపుకుని సాయంత్రం 6ంటికి నేను అక్కడికి వెళ్ళినాక అప్పటికి దేవుడు వాళ్ళందరూ తీసుకెళ్ళి ముందుగా ఎక్కిచ్చే దేవుడు బ్రతికిచ్చాడు. దేవునికి స్తోత్రం. బతికినాక కూడా ఇక దేవుడి మాటకి వినలేదు. అయితే ఆయన ఆటో పగిలిపోయిద్ది అని చెప్పని అన్నప్పుడు ఆటో నడిపేటప్పుడు చాలా లాస్ వచ్చింది, అప్పుల భారం అయిపోయాయి. ఇక చివరికి రేపు ఆటో పగిలిపోద్ది అనంగా ఈరోజు కళ్ళ ద్వారా మాట్లాడేవాడు అట్లాగే యాక్సిడెంట్ చేసి ఆటో పగిలిపోయింది. అది నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే వాడ బద్దలైంది కానీ ప్రాణానికి హాని రాదని అప్పుడు పౌలు గారి ద్వారా మాట్లాడాడు కదా అపోస్తుల కార్యంలో. అట్లాగే నా కొడుకు వినపడదు, చెవుడు, తర్వాత నత్తి. మరి అందుకని ఆ మాట వంక పెట్టుకుని నేను నత్తోండి చెవిటోండి వినపడదు కనుక నేను రాను అని నేను అన్నాడు. ఆ దేవుడు కృపను బట్టి ఆయన వాగ్దాన ప్రకారం తిరిగి ఆయన సేవలోకి వచ్చాడు, ప్రారంభించాడు. ఇంకా ఆయన వాక్యం ద్వారా ఇప్పుడు కొండూరు పరిచర్య చేస్తున్నారు. కనుక అప్పుడు నా కుమారుడు మరి సుధాకర్ సాక్ష్యం చెబుతారు. సాక్ష్యం కూడా కొంచెం వినాలని ప్రభుపేట కోరుకుంటున్నాను.
దేవునికి స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు నామానికి మీ అందరికీ నా నిండు మంచి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. నా దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి మరి నా సాక్షి జీవితము, ఒకప్పుడు నా పనికిరాని జీవితం, అమ్మగారు నా ఆత్మ తల్లి గారు ప్రార్థన పూర్వకంగా దేవుని దైవ సేవకురాలు సేవ పరిచర్యలు చేసినప్పుడు మరి నేను నాకు నా జీవితం ఏంటంటే త్రాగుబోతు జీవితం, ఆటో నడుపుకుంటూ మరి అమ్మగారు ఎక్కడ మీటింగులు పెడితే అక్కడ త్రాగి వచ్చి నానా అవమానంగా జీవించి అవమానపరిచి తల్లిని ఏ రీతిగా విమర్శించి అవమానపరిచి దేవుడు లేడు, చావు లేదు, ఏమి లేదు నాకు చెప్పబాకు అని నా జీవితం. మరి ఈరోజు నేను చావులోకి రావటం నేను ఎలా వచ్చాను, నేను చావులోకి రావటం నన్ను ఎలా ఏ రీతిగా నన్ను వాడుకున్నాడంటే మరి నా జీవితం అంటే చెప్పాలంటే చాలా విలువైన సాక్ష్యము, చెప్పుకుంటూ పోతే చాలా ఉంది, కానీ చాటుకట్లో నేను వెళ్తున్నాను. కనుక దేవుడు మహాకృపను బట్టి మొదటిసారిగా మా తల్లిగారు చావు పరిచయాల్లో గుంటిపల్లి గ్రామానికి సువార్త ప్రకటించిన సందర్భంలో నేను కోడి పందాలు, మందు, అన్నీ వ్యభిచారము, నా బ్రతుకు ఎందుకు పనికిరాని జీవితం, రోడ్డు మీద పెంట కుప్పల మీద పడిపోయిన నా జీవితము. ఒకప్పుడు మరి నా తల్లి భార్య బిడ్డలు ఎంతో విమర్శించి త్రాగుతి బిడ్డలను అవమానపరిచి కొట్టి చేసేవాడిని. అయితే ఒక రోజున మరి అత్తగారింటికి వెళ్ళినప్పుడు నా ముందు తాగి నేను చచ్చిపోతాను, నా బ్రతుకు ఎందుకు, ఇక నా బ్రతుకు అనవసరం, నేను ఎవరి మాట లెక్క చేయట్లేదు, నేను చచ్చిపోతే బాగుండే అని నేను అత్తగారింటికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ మందు తాగటం జరిగింది. మరి మా అమ్మగారు సువార్త ప్రకటించుకెళ్తే మా అమ్మగారు రాలేదు, మా నాన్నగారు ఎవరు రాలేదు. నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు సరే నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా అయితే మా అమ్మకంటే నేను ప్రేమ లేదేమో, మా నాన్నగారికి ఎవరికి ప్రేమ లేదేమో, మా నాన్న కూడా ఎంతో ఎన్నోసార్లు నన్ను గద్దించాడు, నువ్వు అట్టా ఇట్టా అని ఎన్నో అవమానపరిచేవారు. అయినా నేను తండ్రి మీద తిరుగుబాటు చేసేవారు. అలాంటి పరిస్థితుల్లో కూడా మరి దేవుడు ఎందుకో మరి ఆ మందు తాగి నన్ను చచ్చిపోయి బ్రతికిచ్చాడు.
ఆ బ్రతికించిన తర్వాత ఆ తీర్మానం చేసుకున్న ఆ ఎప్పుడంటే ముందు దాగి బ్రతికించినప్పుడు, అమ్మా నేను ఇక బాప్తీసం తీసుకుంటాను, ఇక నేను ఉండను అన్నప్పుడు కూడా మళ్ళీ బాప్తీసం తీసుకున్న తర్వాత మళ్ళీ లోకంలో పడిపోయాను. లోకంలో పడిపోయిన తర్వాత నా జీవితం సరే అది అయ్యా మరి బాప్తీసం తీసుకున్నావు కదా, ఆదివారం క్రమానికి రావాలి, క్రమంకి రాకపోతే నీ జీవితం పాడైపోద్దయ్యా దేవుడు చెప్తున్నాడంటే, నేనేమంటే ఇంటికాడ కుటుంబం సరిలేక పిల్లలకి భార్య పిల్లలకి ముగ్గురు పిల్లల్ని పోషించుకోవాలి, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఒక కుమారుడు, మరి కుటుంబాన్ని పోషించుకోవాలంటే నా జీవితం మరి ఆటో మీద ప్రయాణము. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఒక మాట చెప్పాలంటే నాకు వినపడదు, నాకు నత్తి కనుక కావాలంటే ఇదిగో నా పక్కన నా భార్య ఉంది, నా పక్కన నా తల్లిదండ్రులు ఉన్నారు, వారికి తెలుసు. కానీ మరి ఈ ఆటో ఎలా తోలుతున్నా నీ చెవుడు నత్తి అన్నప్పుడు కూడా నా జీవితం ఏదో ఒక మాట అంటే ఎవరైనా మాట్లాడితే ఆ మాటను బట్టి నేను మాట్లాడగలుగుతాను. అయితే ఆ రోజు కూడా నేను తాటికట్లో వెళుతున్నాను. మొదటి యాక్సిడెంట్లో మొదటిసారి మా అమ్మ చెప్పినప్పుడు, అయ్యా ఈరోజు దేవుడు దర్శనం చెప్పాడు, నీ యాక్సిడెంట్ జరగబోతుందంట, నువ్వు వెళ్ళబాకంటే లేదు, నా జీవితం మరి నా కుటుంబాన్ని పోషించుకోవాలి, నువ్వు ఎత్తావా, నా కుటుంబం నా భార్య పిల్లలు ఏమైపోతారు అని నా అమ్మ నా తల్లిని విమర్శించే ఆ ఏ రోజు మా అమ్మని కూడా అనేవాడిని, నీ మాట అంటే అదే జరుగుతుంది, ఎందుకు నన్ను శాపం పెడుతున్నావు, నన్ను ఎందుకు ఇట్లా విమర్శిస్తున్నావు, నా భార్య నా పిల్లలు ఏమైపోతారు అని చెప్పి నా తల్లిని కూడా విమర్శించడం జరిగింది. అయితే ఆ రోజు నేను యాక్సిడెంట్ వెళ్తున్న సందర్భంలో బ్యారేజ్ మీద మరి ఆటోలు 3 చక్రాల బండి అండి, ఆ 3 చక్రాల మీద బండి ఐదుగురిని ఎక్కించుకొని వెళ్ళాను. ఆ నూతక్కి గ్రామం నుంచి వచ్చి ఆ ఐదుగురు వ్యక్తులు తాటి ముందులు వేసుకొని వచ్చి ఆ ఐదుగురిని ఎక్కించుకున్నాను. మ్యారేజీ మధ్యలోకి వెళ్ళంగానే ఎదర చక్రం విరిగిపోయిందండి. నేను స్పీడ్గా తోలుతాను, నేను మాత్రం వాహనం స్పీడ్గానే తోలుతాను, అంత స్పీడ్గా వెళ్తానంటే అంత స్పీడ్గా వెళ్ళిపోతాను. అంటే బ్యారేజీ మీద పాత కొత్త బ్యారేజీ ఉంది, ఆ బ్యారేజీ మధ్యలో వెళుతూ వెళుతూ ఎదర చక్రం విరిగిపోయింది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎనకమాల లారీ వస్తుంది, నేను ఎదర వెళుతున్నాను, ఈ ఐదుగురు నా అనుమానాలు ఉన్నారు. నేను ఒకటే నా ఆలోచన ఏంటంటే, నేను చచ్చిపోయినా బాధ లేదు, నా అనుమానాలు ఉండవారు ఐదుగురు ఉన్నారు, పాపం వాళ్ళు కష్టపడి మరి పళ్ళను పోషించుకోవాలని వ్యాపారంతో వస్తే మరి వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ కుటుంబాలు ఏమైపోతాయి అని వాళ్ళ జీవితాల గురించి నేను ఆలోచన చేసేవాడిని. అయితే నేనేం చేయాలో అర్థం కావట్లా. ఆ సమయంలో వెళ్తుందో కానీ బండి ఎటు తిప్పాలో నాకు అనే పరిస్థితి ఏమి చేయలేదు. కానీ దేవుడు ఏంటో నాకు తెలియదు, ప్రార్థన ఏంటో నాకు తెలియదు, ఎలా సూచించారో నాకు తెలియదు. అలాంటి పరిస్థితిలో నా నోటి నుంచి ఏమొచ్చిందంటే, యేసయ్యా నువ్వు నాకు కాపాడానని ఒక స్వరం వినపడితే దేవుని పలికాను. ఎప్పుడైతే నేను దేవుని ఆ మాట, దేవుడు యేసయ్యా నన్ను కాపాడు అన్నప్పుడు దేవుడు ఎవరో నన్ను చెయ్యి ఇట్లా తాకి ఆ చెయ్యిని ఇట్లా అన్నప్పుడు ఆ యాండ్లు ఇట్లా తిప్పేశాను. ఆ యాండ్లు తిప్పినప్పుడు ఆటో పల్లె 3 గంతు 4 గంతులు వేసుకుంటూ వేసుకుంటూ ఆ ప్లాట్ఫారం మీద పడిపోయిందండి. ఆ ప్లాట్ఫారం మీద పడిపోయిన తర్వాత ఆ ఐదుగురు మనుషుల్ని ఎమ్మట నేను లేపేసానండి. ఈ చాటి ముందులు చాటకాయలు అంటే చాటకాయ ముందులు మీకు తెలిసే ఉంటుంది, తాటికాయలు అవి ముందులు రోడ్డు మీద చలచెదరి అయిపోయినాయి. వాళ్ళ ఐదుగురిని పక్కన పెట్టేసాను. వారి ఐదుగురు పక్కన నేను పక్కన కూడా నించున్నాను. నా యూనిఫామ్ వేస్తాను, నేను ఎప్పుడు ఆటో డ్రైవర్ని కాబట్టి నేను యూనిఫామ్ వేస్తాను. అయితే అక్కడ చుట్టుపక్కల వారి బ్యారేజీ మీద చాలా ట్రాఫిక్ ఆగిపోయింది, జనం అందరూ చూస్తున్నారు. చూస్తున్న సందర్భంలో వాళ్ళు డ్రైవర్ ఏడని అడుగుతుంటే డ్రైవర్ నేనేనంటే నమ్మట్లా. ఎందుకో తెలుసా, ఈ ఆటో పల్టీలు కొడుతూ ఆటో పప్పు పప్పు అయిపోతూ ఇలా జరగటం కానీ మనుషులు కూడా ఎవరు నమ్మట్లా. నమ్ముతారా? నమ్మరు. ఎందుకంటే నా ఏ మీద కూడా ఒక గీత కూడా పడలేదండి. కనీసం నా ఐదుగురు ప్యాసింజర్లు ఎనమాలు కూకున్న వాళ్ళు వాళ్ళకు కూడా ఎంత గీత పడలేదండి. ఆ ఐదుగురు కూడా నాకు నమస్కారం చేశారు. నేను వాళ్ళతో అన్నాను, ఎందుకయ్యా మీరు నాకు నమస్కారం చేస్తున్నారంటే, అయ్యా మమ్మల్ని బ్రతికిచ్చే, మేము పొట్ట కోసం వచ్చాము, కానీ ఈరోజు మమ్మల్ని మరి మా శవాలు అక్కడ తీసుకెళ్ళేవాళ్ళు కదా. కానీ నేను అన్నాను, నా దేవుడే నన్ను తప్పించినట్టున్నాడయ్యా, మరి నేను నాకేం తెలియదు, ఎవరో నన్ను ఇట్లా తాకారు, నేను తప్పించే దేవుడే కాపాడ్డాడని చెప్పారు. అదే రీతిగా మళ్ళీ ఇంకొక యాక్సిడెంట్, అది కూడా ఆదివారమే జరిగినాయండి. ఈ 3 యాక్సిడెంట్ ఆదివారం జరిగినాయండి. మరి ఆ రోజు యాక్సిడెంట్ జరిగింది కాబట్టి మళ్ళీ ఇంటికి వచ్చి, కానీ నేను ఎవరికి చెప్పుకోలేదు. ఎందుకంటే మరి నా తల్లిదండ్రులు నాకు ఏదైనా దెబ్బ తగిలితే వాళ్ళు తట్టుకోలేరు, నాకు ఏదన్నా జరిగితే వారు తట్టుకోలేరు. అంటే నేను గొప్పతనం అని కాదు, కానీ నా ఇంటికి నేను ఒక్కనే కుటుంబాన్ని పోషించుకుంటూ కుమారుడు మా నాన్న కానీ మా అమ్మ కానీ ఎవరన్నా ఒక్క పూట కనపడిపోతే వాళ్ళ గుండెలు బాదుకుంటారండి. అయితే నేను చెప్పలేదు. ఎప్పుడైతే ఆ యాక్సిడెంట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయాను, ఇంటికి వెళ్ళి మళ్ళా వచ్చాను. తర్వాత మా నాన్నకి చెప్పాను, నాన్న మరి నాకు యాక్సిడెంట్ అయింది ఇట్లా జరిగినప్పుడు అంటే, అరా ఎందుకురా అని అంటే, సరే యాక్సిడెంట్ ఎంత అవుతారా అంటే 30,000 దాకా 40,000 దాకా అవుతాయి నాన్న అంటే, మరి ఎట్లారా అంటే, సరే మా నాన్న అన్నాడు, నేను ఆడగొట్ట 10,000 చేస్తారా మరి బాగా చేసి మిగతా నీకు తెచ్చుకుంటే, సరే ఏదేమైనా అప్పుల ప్రకారంగా మళ్ళీ ఆటో బాగా చేయించుకొని మళ్ళీ ఇంటికి వచ్చా. ఇంటికి వచ్చి అన్ని బాగా చెప్పుకుని మళ్ళా 10 రోజులకి ఒక 10-15 రోజులు అయింది. మళ్ళా ఆదివారం నేను క్రమానికి వెళ్లకుండా బాప్తీసం తీసుకున్నా. నేను 2003 సంవత్సరం ఫిబ్రవరి నెల 17వ తారీఖున నేను బాప్తీసం తీసుకున్నా. తీసుకున్న తర్వాత మొదట జరిగింది. మళ్ళా 15 రోజుల తర్వాత బండి బాగా చేయించుకుని మళ్ళా నేను వెళ్తున్న ప్రయాణంలో ఆత్మ తల్లి గారు, అయ్యా ఈరోజు నువ్వు వెళ్ళబాకు, ఈరోజు నాకు ఎందుకో దేవుడు చెప్తున్నాడు అని చెప్తుంటే, ఏంటమ్మా నువ్వు ప్రతిదానికి దేవుడు చెప్తున్నాడు దేవుడు చెప్తున్నావు అంటున్నావు, నాకు పిల్లలు పోషించ, అరే దేవుడు ఎందుకు నాకు దర్శనం చూపించాడు, ఈరోజు జరుగుతుంది అని అంటే, ఆ రోజు కూడా నేను వినలేదండి. వినకుండా నేను వెళ్ళిపోయాను. నా తల్లి మాటలు ఎక్కడించేసాను, తల్లిని తిట్టాను, ఆ రోజు అవమానపరిచాను. నువ్వు అట్ట చేస్తావు ఇట్ట చేస్తావు, ప్రార్థన అంటావు, ఏంటమ్మా నీ ప్రార్థన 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 ఏం దేవుడు పోషించాడు, ఏమిడిచ్చాడు దేవుడు అని ఎన్నో విమర్శించి ఆ రోజు కూడా మళ్ళా ఆదివారం రోజు కూడా నేను ప్రయాణం వెళ్తున్నానండి. మధ్యాహ్న కాల సమయం, ఆదివారం సమయం, గేట్లు గుర్తులేదు కదండి, ఆదివారం సమయంలో మధ్యాహ్నం 3 గంటల సమయంలో మరి వారధి దగ్గర అంటే కైపేట దగ్గర విజయవాడ పట్టణం నువ్వు ఒక ముసలమ్మ 70 ఏళ్ళు ముసలమ్మ బామ్మగారు, మరి మూడేళ్ళు బాబు వాళ్ళిద్దరిని ఆటోలో కిరాయి మాట్లాడుకున్నాను. మాట్లాడుకున్న సమయంలో అయ్యా మేము గుడదలు వెళ్ళాలి, గుడదల కాడ దింపయ్యా అంటే సరే ఎక్కు మా అమ్మ అని చెప్పాను, ఎక్కించుకున్నాం. దేవునికి స్తోత్రము. అయితే ఆ విశాలాంధ్ర దగ్గర వెళ్ళేటప్పుడు ఏలూరు రోడ్డు సమయంలో వెళ్ళే సిగ్నల్ యువతల మరి ఒక యవనస్తుడు ఒక పుల్లుగా త్రాగి ఉన్నాడు. ఆ యవనస్తుడు ఆ డివైడర్ మీద మధ్యలో డివైడర్ మీద నించున్నాడు. నేను ప్రయాణం పోస్తున్నాను. ఆ ప్రయాణం వెళ్ళేటప్పుడు నేను స్పీడ్గానే తాగుతానండి. ఆ వాహనం వెళ్ళేటప్పుడు జనాలు చూస్తున్నారు నేను ప్రయాణం పోయేటప్పుడు. అయితే అపరిచితగా ఆ యవనస్తుడు నా మీద ఆటో మీద పడిపోయాడు. ఆటో మీద పడిపోయిన తర్వాత ఆ నేను గుద్దడంలో ఆ కుమారుడు సినిమా హాల్లో కానీ ఫైట్లు చేస్తే ఎట్లా ఎగిరి పెడతాడో అలా కింద డాముని కింద పడిపోయాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది జరిగిన విషయం సాక్ష్యము. నా రోజు వీడియో తీస్తే నాకు ఎంతో ఆలోచనగా ఉండేది, కానీ జరిగిన సంగతి నా దేవుడు నా పట్ల చేసిన విషయం. అయితే ఆ కుమారుని తప్పియాలి, ఇద్దరు ఎనమాల ముసలమ్మ బాబు ఉన్నారు, ఎలా తప్పించాలి అని నా మనసులో అనుకున్నాను. ఈ ఎదరు పానిచ్చే ఆ కుమారుని మీద ఎక్కియాలి, నీ వెనకుంటే మరి తప్పించి అవుతారు. అయితే ఏం చేయాలో నాకు పరిస్థితి అర్థం కాల. మళ్ళీ నా మనసులో ఏమొచ్చిందంటే ఏసయ్యా నువ్వే నాకు కాపాడాలి అన్నప్పుడు కూడా అదే చేంజ్ ఇటు ఎట్టయితే మొదటిగా యాక్సిడెంట్ అయినప్పుడు చెయ్యి ఎటు తగిలిచ్చాడు, అలాగే మళ్ళీ ఆ చెయ్యి పెట్టి టనంగానే మళ్ళీ ఆటో 3 పిల్లర్ గంతలు వేసుకుంటూ వెళ్ళి ఒక పక్కన వ్యక్తి మీద పడిపోయిందండి సైకిల్ ఆటో. ఆ పడిపోయిన ఎమ్మటనే నేనేం చేశానంటే ఎమ్మట మళ్ళీ ఆటో లేపేశానండి. ఆటో లేపేసిన తర్వాత ఆ మా అమ్మ 70 ఏళ్ళ మా అమ్మగారు, ఆ 3 ఏళ్ళ పాప బాబుని తీసుకొచ్చినప్పుడు వాళ్ళిద్దరు కూడా నమస్కారం చేస్తున్నారు. ఎందుకు తెలుసా, ఏంటి వీళ్ళు నాకు నమస్కారం చేస్తున్నారు, అసలు నేనేమైనా దేవుణ్ణా, నేనేదో నీతో పాటు తోలేవాడిని కదా, ఎందుకు మా అమ్మగారు అలా చేస్తారు? అయితే నేను మా అమ్మని ఒక మాట అడిగా, మా అమ్మ నీకేమైనా దెబ్బ తగిలిందా అంటే లేదయ్యా. మరి బాబుకి ఏమైనా తగిలింటే లేదయ్యా. అయ్యా నీకు వందనాలు, ఎందుకంటే లేక లేక ఈ కుమారుడు మా 15 సంవత్సరాలకు పుట్టాడయ్యా, ఈ బిడ్డకి ఏదన్నా అయితే నా కుటుంబం ఏమయ్యేవాళ్ళు, నన్ను అవమానపరిచేవాళ్ళు, ఏదేమైనా అమ్మా నాకెందుకు కానీ దేవుడు తప్పించాడు, ఏదేమైనా అని చెప్పేసి వాళ్ళిద్దరిని పంపించాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పంపించిన తర్వాత మరి ఆయన ఆటో గుద్దిన ఆయన లెగత్తలేదండి. మరి ఏంటి పరిస్థితి నా జీవితం అనుకున్నాను, ఇక నేను జైలుకి వెళ్తాం ఖాయమే, నా తల్లి మాట నేను లెక్క చేయలేదు, ఈరోజు ఆ కుమారుడు పడిపోయాడు, ఆయనకైనా చనిపోతే నా భార్య నా ముగ్గురు బిడ్డలు ఏమైపోతారని నా హృదయంలో నేను అనుకుంటున్నా. నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి, నా తల్లి మాట నేను లెక్క చేయలేదు కదా ఏంటని అన్నప్పుడు కూడా ఆ చేసే సందర్భంలో మరి అంతమంది నీళ్లు పోసారు కానీ ఎవరు లెగవలేదండి, ఆ కుమారుడు లెగవలేదు.
సరే ఏం చేయాలన్న పరిచయం ఆ పక్కన వారు పార్కింగ్ ఏరియాలో చూసిన వారు అందరూ అన్నారు, అయ్యా నువ్వు భయపడబాకు, నీ తప్పేం లేదు, ఆ కుమారుడే మేము ఇక్కడ నువ్వేం భయపడద్దు, మేము ఉన్నాం, మేము సాక్ష్యం చెప్తామని అన్నారు. ఆ సాక్ష్యం చెప్పడం కాదయ్యా, ఆ కుమారుడు లాగట్లేదు, నీళ్ళు పోతే మరి చచ్చిపోయే బతికేనో ఉండడు నాకు తెలియదు కదా అని మనుషులు నా వేదన, అమ్మో నా తల్లి తండ్రి ఏమంటారు, నా భార్య బిడ్డలు ఏమంటారు, ఎంత వేదనతో ఎంత దుఃఖంతో బాధపడుతున్నాయి. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నా బంధువులు కానీ నా స్నేహితులు నేను ఎవరికి ఫోన్ చేయలే, ఎందుకు ఇంటికాడ కంగారు పడతారేమో, వీళ్ళు ఏమైపోతారేమో అని చెప్పేసి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చచ్చని నేను నమ్ముతున్నాను వినండి. ఎందుకో ఏం జరిగిందంటే ఆ కుమారుడు లేకపోయిన పరిస్థితుల్లో అప్పుడు ఆ 190కి అంబులెన్స్కి ఫోన్ చేశారు. అంబులెన్స్ ఫోన్ చేసినప్పుడు ఎప్పుడైతే ఆ అంబులెన్స్ వచ్చినప్పుడు ఆ అంబులెన్స్ చొర విన్నప్పుడు ఆ కుమారుడు లేచి వెళ్ళడం జరిగింది. దేవుని స్తోత్రము. ఆ కుమారుడు బ్రతికించాడు, ఏ అపాయమే జరగల. అప్పుడు మరి ఆ దేవుని మహాకృపను బట్టి అద్భుత కార్యం చేశాడండి. ఇది రెండోది జరిగింది. మూడోసారి కూడా ఒక అద్భుత సాక్ష్యాన్ని చెప్పి నేను ముగించుకుంటాను. మూడో యాక్సిడెంట్ ఏంటంటే ఆదివారం దినాన ఉదయకాల సమయంలో మరి మందిరంలో ఆరాధన జరుగుతున్న సందర్భంలో నేను ఆరాధనలో ఉన్నప్పుడు కూడా మరి మా నాన్నగారు మరి ఏదో మా పొలాల విషయంలో సంఘ పెద్దలు పిలుస్తున్నారు, మీ ఆటో తీసుకుని వెళ్ళాలని చెప్పినప్పుడు మేము వెళుతున్నాం జరిగింది. అయితే ఆదివారం ప్రార్థనల మధ్యలో మేము లేచి వెళ్ళిపోయాము. అప్పటికి మా అమ్మగారు గర్జిస్తుంది, ఎక్కడికి పోతున్నా, ఎలబాకండి ఎలబాకండి అని గర్జిస్తుంది. అయితే మేమేంటంటే, అమ్మ ఎక్కడికే కదా, చిరావురే కదా, వెళ్ళేస్తాను, మీకు డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి మా నాన్నగారు మా కుటుంబ సభ్యులు ఒక 9 మందిని తీసుకుని వెళ్ళామండి. ఆ 9 మంది తీసుకుని వెళ్ళే సందర్భంలో అక్కడ దింపి రిటర్న్లో మేము వస్తున్నామండి. రిటర్న్ తిరిగేటప్పుడు మరి నా కుమారుడు ఆనందబాబు ఉన్నాడు నా పక్కన. ఆ కుమారుడు ఆనందబాబు నా పక్కన కూర్చున్నాడు. నా కుమారుడికి అప్పుడు 8 సంవత్సరాలు, 7, 8, 9 సంవత్సరాలు బాబు. అయితే ఆ సమయంలో మరి నేను తిరిగి వచ్చే ప్రయాణంలో మరి నా కుమారుడు పక్కన కూర్చున్నాడు. నా కుమారుడు పక్కన కూర్చున్నప్పుడు నేను అప్పటికే చిరాగూరు నుంచి రావడానికి మెలుకులు మెలుకులుగా ఉంటాయి. అయితే నేను చెప్పే, అబ్బాయి ఒక్కసారి యాన దెబ్బ నిదానికి తోలు అని చెప్పారు అన్నాను. అయితే నేను ఎప్పుడైతే నా కుమారుడికి బండి ఇచ్చాను, ఎప్పుడైతే ఆ బండి ఇచ్చిన అమ్మటనే ఒక్కసారి ఆ బండి అటు దిప్పి యానలు ఎటు తిప్పేసేపాటికి ఆ 3 పల్టీలు వేసుకుని కనీసం హాఫ్ కిలోమీటర్ ఈడ్చుకుని వెళ్ళిపోయిందండి. ఎవరు లేరండి ఆ సమయంలో, ఎవరు ఏమైపోయినా సరే ఆ బండి నా మీద బండి పడింది, నా కుమారుడు నా మీద పడ్డాడు. పడినప్పుడు కూడా నా కుమారుడు లేచి, నాన్న నీకేమైనా దెబ్బ తగిలినాయా అని అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా కుమారుడు కూడా నా కుమారుడు అన్న మాట ఏంటంటే, నాన్న నీకేమన్నా అయిందమని చెప్పేసి నన్ను లేపాడు. కానీ చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యాక్సిడెంట్లు జరగటము మరి ఇంత ఘోరంగా జరగటము, మరి అన్ని విషయాల్లో కూడా నాకు మాత్రం ప్రియమైన దేవుని బిడ్డలారా ఇంత దెబ్బ కూడా కానీ నా ఒంటి మీద ఒక గీత పడలేదండి. కానీ అమ్మగారు ఒక వాగ్దానం ఇచ్చాడంట దేవుడు. ఏ వాగ్దానం అంటే, అపోస్తుల పౌలు గారు సువార్త ప్రకటించి వాడబద్దలైంది కానీ మనుషులకి హామీ జరగదని వాగ్దానం చేశాడు. మరి ఈ సేవలోకి రావడం చివరి క్షణంలో ఏంటంటే, చివరిలో ఇంత యాక్సిడెంట్లు అయింది కదా, ఇక నన్ను దేవుడు ఏం చేస్తారులే, నాది ఏందిలే అన్నానని నేను గర్వించానండి. ఆ గర్వంలో ఆ పరిస్థితిగా నాకు ఒక భయం ఏర్పడిందండి. ఈ భయం ఎలా ఏర్పడిందంటే, అప్పుడు దాకా యాక్సిడెంట్ అయినప్పుడు బాగానే ఉంది. ఈ అంటే దేవుడు ఒక స్వరం వినపడుతుందండి. ఏమని స్వరం అంటే, నా కుమారుడా నువ్వు నా పని చేస్తే నువ్వు బ్రతుకుతావు, లేకపోతే చస్తావని. అంటే ఆ మాట ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. మీరేదో అనుకోవచ్చు, నీ చెవుడు కదా, నీకు వినపడదు కదా, నీకు వినపడి నత్తి కదా మీరు అనుకోవచ్చు. ప్రియమైన దేవుడు సత్యమైన దేవుడు, నమ్మదగిన దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు అని నమ్మాను. ఎందుకంటే అప్పుడు దాకా నమ్మలేదు. ఎప్పుడైతే ఆ దేవుని స్వరం విన్నానో, నా కుమారుడా నువ్వు నా మాట వింటే బ్రతుకుతావు, లేకపోతే చస్తావన్న ఈ మాట 3 సార్లు అన్నప్పుడు నాకేదో భయంగా ఉంది, నాకేదో ఆలోచన చేసింది. అయితే ఎప్పుడైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ స్వరం అన్నప్పుడు అర్ధరాత్రి వేళ సమయంలో దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేశా, ప్రభువా యేసయ్యా నువ్వు మాట్లాడతావంట కదా, మరి నత్తివారితో మాటలిస్తానంట కదా, ఈ వినికిడి లేని వారికి వినికిడి ఇస్తావంట కదా, నువ్వు ఎలా మాట్లాడుతావో నాకు తెలియదు. మరి నా తల్లిగారిని నేను విమర్శించా, మరి నీ పని చేయమంటున్నావు, నీ పని నేను ఎలా చేయాలి, నాకు చదువు లేదు, నేను నత్తివాడిని, నా మాట రాదు, నేను ఎలా వచ్చేది ప్రభువా అంటే, ఆ అర్ధరాత్రి సమయంలో 1 గంట సమయంలో దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక స్వరం పెట్టి పిలిచాడు, నా కుమారుడా భయపడబాక, నేను ఉన్నాను అని చెప్పాను. ఎవరు ఏంటని చూస్తే ఎవరూ లేరు, నా పక్కన ఎవరు లేరు, నా బిడ్డలు అందరూ పొనుకుంటున్నారు, కానీ నేను ఒక్కరినే ప్రార్థన చేసుకుంటున్న. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే దేవుడి స్వరం మళ్ళా పిలిచే, కుమారుడా భయపడబాకు, నేను ఉన్నాను, నేను పోషిస్తాను అని అంటే, అయ్యా సరే నువ్వు అంటున్నావు కదా, నువ్వు మాట్లాడతాను అంటున్నావు కదా, నాకు ఏది వాక్యం ఇస్తావో ఇవ్వు, నాకు చదువు లేదు, ఆ వాక్యం ఏంటో నాకు చెప్పానంటే, అప్పుడు దేవుడు అంటున్నాడు, నిర్గమకాండం 4వ అధ్యాయంలో మోషేతో వాడుకున్నట్టు నిన్ను వాడుకుంటాను, భయపడబాక అని అన్నాడు. ఈ మోషే వాక్యాన్ని తీస్తే ఆ వాక్యం ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు. ఆ వాక్యం బైబిల్ అంటే కొద్దిగా 4-5 చదివాను, చదువు అంత లేదండి. అయితే వాక్యం తీసిన తర్వాత అప్పుడు 4వ అధ్యాయము 10వ వచనంలో అంటే, అయ్యా మోషే, అయ్యో నిన్ను నా ఏర్పరచుకుంటున్నాను, నువ్వు వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలకి ఐగుప్తు దేశానికి వెళ్ళి ఏ రీతిగా మోషే నిన్ను వాడుకున్నాను ఆ రీతిగా నిన్ను వాడుకోపోతున్నాను, గొప్ప జనంగా చేస్తాను, గొప్ప నాయకుడిగా నిలబెడతానని చెప్పి నీ వాగ్దానం చేశాడండి. ఆ వాగ్దానం పట్టుకున్న తర్వాత నిజమే, నేను నత్తివాడిని కదా, నేను మూగవాడిని కదా, నేను వెళ్ళను, ఆరోను పంపాను వాక్యం రాశారండి అక్కడ. ఆ వాక్యం ద్వారా నిజమే దేవుడు గొప్ప దేవుడు. ఆ మాటను పట్టుకున్న తర్వాత మళ్ళా ప్రార్థన చేయటం ప్రారంభం చేశానండి. ఆనాటి నుంచి నేను చావుల ప్రారంభం నుంచి ఈనాటి వరకు కూడా దేవుడు అనేక చోట్ల అనేక గ్రామాలకి నేను సువార్త ప్రకటించం అని మరి ఎంతో ప్రయాసం నన్ను అర్థం కాకుండా నా ప్రయాణంలో కూడా దేవుడు నడిపించుకుంటూ వస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ద్వితీయోపదేశ కాండం ఒక అధ్యాయం ఇచ్చాడండి. ఏ అధ్యాయం? 5వ అధ్యాయం ద్వితీయోపదేశ కాండం 15 అధ్యాయం 5వ వచనంలో రాయించాడు. అక్కడ నువ్వు భయపడబాకు, నేను అనేకులకి ఇచ్చేవారుగా చేస్తాను, నేను అప్పును ఆడుకునేవారు కాదని చెప్పి వాగ్దానం చేశాడు. ఆ రీతిగా మరి దేవుడి మహాకృపను బట్టి ఈరోజు నన్ను వాడుకొని ఈ సేవలోకి రావటం నా వెనకమాల నా కన్న తల్లిగారు ఎంతో కన్నీరు ప్రార్థన చేసి ఆ ప్రార్థన కొరకు ఈ శ్రమలు వేదన ఈ సేవల పరిచర్యకు వచ్చిన తర్వాత నాకు ఎన్నో భయంకర దినాలు వచ్చినాయి, ఎన్నో యుద్ధ భూములు వచ్చినాయి, ఎన్నో అవమానాలు వచ్చినాయి, ఎన్ని ఇరుకులు వచ్చినాయి. ఏదైనా ప్రభుత్వం మా ఒకటే తీర్మానం, ప్రభువా నేను నీ సాక్షిగా బ్రతుకుతున్నా, నాకు ఏమి ఎన్ని వచ్చినా నువ్వు నాకు తోడుగా ఉండవు అన్ని విషయాల్లో. మరి ఆ రీతిగా మరి నేను సేవలోకి వచ్చిన తర్వాత మరి నా యజమానురాలు మరి నా భార్యను కూడా దేవుడు వాడుకుంటున్నా. ఆమె చదువులేంది, చదువుని బట్టి మరి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఏదేమైనా ఈ సంఘ పరిచర్య మరి తల్లి ద్వారాగా, ఆత్మ తల్లి ద్వారాగా మేము ఈ రోజు నుంచి మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు సంఘ పరిచర్యకు నడిపించుకుంటూ అన్ని విషయాల్లో కూడా దేవుడు సహకరించుకుంటూ సంఘ బిడ్డలే కానీ విశ్వాసులే కానీ ఇక్కడ ఎన్నో వచ్చినాయి. అయినా దేవుడు మహాకృపను బట్టి ఈరోజు నేను సేవలోకి రావటానికి ఈ గొప్ప సాక్ష్యాన్ని నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, ఈ మాటలను దేవుడు మరి నాకు చేసిన మేలును బట్టి ఈరోజు మీ కుటుంబాలు ఎందుకు పనికిరాని నా పాత్ర ఈరోజు పనికొచ్చే పాత్ర నన్ను వాడుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదేమైనా సరే అనేక బిడ్డలను కూడా దేవుడు వాడుకోబోతున్నాడు. పనికిరాని పాత్ర పనికొచ్చే పాత్ర వాడుకుంటాడు. కనుక మరి ఈ సాక్ష్యాన్ని మీ ముందుకు నడిపించుకుని దేవుడు నాకు అనుగ్రహించాడు. కనుక ఈ గొప్ప సాక్ష్యానికి మరి నా సహోదరుడికి నా నిన్ను మనిషిన సమయం ఇచ్చినందుకు మరి హృదయపూర్వక వందనాలు తెలియజేసి ఇక్కడ ఇచ్చిన స్థలం ఇచ్చిన వాళ్ళకి, వారి కుటుంబ సభ్యులకి, వారందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ పవర్ ఆఫ్ గాస్పెల్ సహవాసం తరపున, నా సంఘం తరపున, మా గ్రామం తరపున నా నిండు మనసుతో వందనాలు చెల్లి ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును కాక. ఆమేన్.
ప్రభు నామన స్తోత్రాలు. ఈ సమయం ఇచ్చిన దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాము. ఇప్పుడు వారికి నా ఆత్మీయ తల్లి చెప్పిన సాక్ష్యం మీరు అందరూ విన్నారు. తన ద్వారాగే మేమందరం వచ్చాము. నా కోడలు, నేను, కుమారుడు. ఆ పరిచర్యలో ఏ రీతిగా ఎన్ని కష్టాలు పడిందో, ఎన్నో ఎన్నో బాధలు పడిందో, ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయన దేవుని కృపలోని అనేక సంఘాలు, అనేక ఆత్మలను రక్షించుకుంటా దేవుడు తీసుకొస్తున్నాడు. అదేవిధంగా ఎందుకు పనికిరాని వాళ్ళు మమ్మల్ని దేవుడు నా యజమాని వాడుకుంటున్నాడు, నేను ఎందుకు పనికిరాని దాన్ని దేవుడు ఆయన నామంలో రక్షణ పొందుకున్నాము. ఆ పరిచర్య ఎన్ని అయితే పడిందో అంతకన్నా మేము ఎక్కువగా దేవుని సన్నిధిలో అనేక ఆత్మల కొరకు, అనేక అనేక మంది కొరకు మేము ప్రార్థించాలని మీరందరూ మీ అన్ని దినంలో ప్రార్థనలు పెట్టండి. అదేవిధంగా ఆ సేవ నాకు ఇచ్చిన బిడ్డలు, కుమారుడు, కుమార్తెలు, నా కుమారుడు కూడా నా యజమానుడికైతే మాట రాదు. దేవుని సేవలో వాడబడాలని, ఆయన నామంలోనే కుమారుడు రక్షణ పొందాలి. ఈ సేవ ఇది అంతటితోని ముగింపు కాదు. మా ఆత్మీయ తల్లి ద్వారాగా కుమారుడు, ఆ కుమారుడు ద్వారాగా కుమారుడు, ఇంకా కుమారులు అనేక మంది. ఇది ఆయన రాకడు వచ్చే వరకు, మా పోకడి వరకు ఆయన నామములోనే అనేక మంది రక్షింపబడాలి. మేమైతే ఎందుకు పనికిరాని వాళ్ళమి, నేనైతే ఎందుకు పనికిరాని దాన్ని దేవుడు ఇక్కడ నిలబెట్టుకున్నాడు. ఇప్పటి వరకు నా ఆత్మ తల్లి సాక్ష్యం విన్నారు, నా యజమానుడు సాక్ష్యం విన్నారు. మేము కూడా ఆయన సన్నిధిలోనే అంతమాటికి ఉండాలని, ఇది అంతమాటికి దేవుని సన్నిధిలో తొదముట్టించాలని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. మీరందరూ మీ అనుదిన ప్రార్థనలో మీ ప్రార్థన వల్లనే అనేక మంది కొరకు మేము ప్రార్థించాలని కోరుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
అందరికీ వందనాలు.
వందనాలు.
వందనాలు.